Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు సిరికొండ మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఐసిడిసి ఆధ్వర్యంలో పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీడీపీఓ జ్ఞానేశ్వర్ మరియు MPDO Lakshmiprasad, tahsildar R Ravinder Rao, doctor Arvind, anganwadi supervisor Priyadarshini, health supervisor Tabitha, గర్భవతులు, తల్లులు, పిల్లలు, ఏఎన్ఎంలు, ఐసిడిసిఎస్ అంగన్వాడీ టీచర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జ్ఞానేశ్వరి మరియు సూపర్వైజర్ ప్రియదర్శిని మాట్లాడుతూ 2015 మార్చ్ 8న రాజస్థాన్ రాష్ట్రం జుంజుమ్ అనే గ్రామంలో పోషణ్ పక్వాడా అనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోడీ ప్రారంభించారని, పోషణ లోపం లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ప్రధాని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, గర్భవతులు పోషక పప్పులు, దినుసులను, రాగులు, కొర్రలు, జొన్నలు, సజ్జలు తదితర వాటిలో పోషకాలు ఎక్కువ ఉంటాయని వాటిని తీసుకోవాలని తెలిపారు.
7 నుంచి 9 నెలల వయసు బరువు తల్లులకు ఆ నెలలో ఉన్న తల్లులు ఏం చేయాలి, ఏ హాస్పిటల్ పోవాలని నిర్ణయించుకోవాలి. ఖచ్చితంగా మన గవర్నమెంట్ పొమ్మని చెప్పాలి. మళ్ళీ వాళ్ళు తోటి ఒక రక్తం కలిసిన మనిషిని ఎంతో ఉంచుకోమని చెప్పాలి. 108 అనే వెహికల్ హెల్ప్ లైన్ ఉన్నది, మీరు అది ఉపయోగించుకోమని చెప్పాలి. అలాగే గర్భిణీ అయిపోయిన తర్వాత మేమైతే డెలివరీ అయితే డెలివరీ కాగానే ప్రసవించిన అరగంట లోపే ఖచ్చితంగా తల్లి తన బిడ్డకు మొదట వచ్చే జీడిపాలు, ముర్రు పాలను తాగిస్తే బిడ్డకు మొదటి టీకాగా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువ, ప్రేమ ఆప్యాయత అనేది ఎక్కువ ఉంటుంది. కాన్పైనప్పటి నుంచి 6 నెలల వరకు కేవలం తల్లిపాలే తల్లి తన బిడ్డకి ఇవ్వాలి. ఇప్పుడు ఎండాకాలం కదా అని నీళ్లు, తేనె అలాని ఖచ్చితంగా చెవులకు జోరుగా ఇవ్వాల్సింది ప్రతి ఒక్క తల్లికి మన కర్తవ్యంగా టీచర్లందరూ తెలియపరచాలి. తర్వాత 7 నెలల నుంచి మనం అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు బాలామృతం ఇస్తాం. బాలామృతం సార్లు తక్కువ మోతాదుతోటి ఎక్కువ సార్లు తినిపించాలి. ఫస్ట్ ఏం చేయాలి, ద్రవ రూపకంలో తయారు చేసి మనం ఇచ్చిన బాలామృతము గంజి నీళ్ళ కంటే పాల కంటే కొంచెం గట్టిగా ఉండాలి. అట్లా ఇవ్వమని మనం డెమోన్స్ట్రేషన్ చేసి తల్లులకు చూపించి ఖచ్చితంగా వాళ్ళు అనుబంధ పోషకాహారం పిల్లలు తినేటట్టు చూడాలి. తర్వాత 1 సంవత్సరం వరకు పిల్లలకు 11 నెలలప్పుడు పండ్లు వస్తాయి. పండ్లు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మోషన్స్ అయితే అప్పుడు ఏం చేస్తారు, ఈ బాలామృతం తింటేనే మాకు మోషన్స్ అయినా కొంతమంది నింపేస్తారు. అట్లా నింపేయకుండా వాళ్ళకి చెప్పాలి. పిల్లలు పాకుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు, పడుతూ ఉంటారు, చేతులకు దుమ్ము తగ్గుతుంది. నోట్లో చేతులు పెట్టుకున్నందుకే గర్భిణీ స్త్రీ నెల తప్పినప్పటి నుంచి కాన్పోయే వరకు 270 రోజులు ఉంటాయి. తర్వాత బాలింత అంటే 180 రోజులు, 6 నెలల వరకు ప్రభుత్వం దృష్టిలో బాలింత. తర్వాత 7 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఎదుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ అయోడిన్ ఉప్పు అనేది అందరు వాడాలి. అయోడిన్ ఉప్పు.
మెంబర్స్ రండి. ఆటల పోటీ నిర్వహించినాము. అందులో గెలుపొందిన సెకండ్ ప్రైజ్ సిరికొండ మండలం వాళ్ళు. వాళ్ళకి అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుండ్రి. నేటి రోజున సిరికొండ మండలంలో భీమ్గల్ ప్రాజెక్టు సిరికొండ మండలంలో పోషణ పక్వాడ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఇటు కార్యక్రమానికి ఎంపీడీఓ గారు, డాక్టర్ గారు, ఏఎన్ఎంస్ మరియు ఆశా కార్యకర్తలు మరియు అంగన్వాడీ టీచర్స్, మదర్స్, తల్లులు అందరూ వచ్చారు ఇక్కడికి. ఈ కార్యక్రమంలో మెయిన్ ఏంటిదని అంటే మనకు స్థానికంగా లభించే వస్తువులతోని తక్కువ ధరలో ఎక్కువ పోషకాలు ఎలా లభిస్తాయి, వాటి ద్వారా మనకు ఏమి ఉపయోగపడుతుంది, పెరుగుదలకు, శక్తికి, రక్షణకు మూడు రకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి. పెరుగుదలకు పిండి పదార్థాలు, శక్తికి పిండి పదార్థాలు, పెరుగుదలకు మాంసకృతులు, ఇవన్నీ మనం ఈ పదార్థాలు అన్నీ తీసుకుంటే మనకు ఆరోగ్యకరమైన బిడ్డ జన్మిస్తుంది. కాబట్టి ప్రతి గర్భిణి కూడా తన ఆరోగ్యం గురించి కాకుండా తన కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ వహించి తను తన ముందు తరాల వారికి మంచి బిడ్డను అందించాలి ఎలాగో అని చెప్పి ఈ విషయాన్ని ఈ రోజున మాట్లాడడం జరిగింది.
వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. నమస్కారం అండి. ముఖ్యంగా పోషణ పక్వాడలో భాగంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకు బరువుల మీద అవగాహన కల్పించడం జరిగింది. అలాగే చిరుధాన్యాలు మరి ఏ విధంగా ఉపయోగించుకోవాలని చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, కొర్రలు ఇవన్నింటి మీద అవగాహన కల్పించడం జరిగింది. 2015లో మార్చి 8వ తారీఖు రోజు రాజస్థాన్ రాష్ట్రంలోని జుంజుమ్ అనే గ్రామంలో ఈ పోషణ మాసం అనే కార్యక్రమం మన ప్రధానమంత్రి గారైన మోదీ గారు ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రక్తహీనతతోటి బాధపడుతున్న తల్లులు పిల్లలను నివారించి రక్తహీనతకు దూరంగా ఉంచి పోషక లోపాన్ని రూపుమాపి ఆరోగ్యవంతమైన బిడ్డలను అందించాలని దేశంలో, గ్రామంలో, వీధుల్లో ఎక్కడ కూడా కుపోషణకు లోను కాకుండా ఉండటానికి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.